Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ వాక్యము ఎవరి హృదయంలో ఉంటుందో వారు సంతోషంగా ఉంటారంట. వాక్యము లేని ప్రతి హృదయం ఎప్పుడూ నిరాశగానే ఉంటుంది, తృప్తిగా ఉండరు, సంతోషంగా ఉండరు. ఏమి కలిగి ఉన్నా కూడా నిరాశతో నిస్పృహతో ఉంటూ ఉంటారు. ఏదో మేము కోల్పోయామన్నట్టుగా ఉంటారు. ఏమి కలిగి ఉన్నా కూడా వీరికి సంతోషం ఉండదు. ఎందుకంటే వాక్యము వారి హృదయంలో లేదు కనుక వీరు ఇలాగే ఉంటారు. ఎవరి హృదయంలో దేవుని యొక్క వాక్యము నిలిచి ఉంటుందో వాక్యాన్ని బట్టి వారికి సంతోషం, సమాధానం, ఆనందం, ఆరోగ్యం, ఆశీర్వాదాలు కలుగుతూ ఉంటాయి. ప్రియులారా, ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, నిన్నటి దినాన ఒక కుమార్తె నాకు ఫోన్ చేసింది. ప్రతిరోజు ఆ కుమార్తె నాకు ఫోన్ చేస్తూ ఉంటుంది ప్రార్థన చేయించుకోవడానికి. ఆమెకు తన భర్తకు గొడవలు అవుతూ ఉన్నాయంట. తన భర్త ఆమె దగ్గరికి రావట్లేదంట. ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకొని దూరంగా ఉంటూ ఉన్నాయంట. పిల్లలు నేను మాత్రమే ఉంటూ ఉన్నాం. ఇంకెంతకాలానికి నా భర్త నాతో కలుస్తాడు? ఎంతకాలానికి నన్ను నా పిల్లల్ని చేర్చుకొని పోషిస్తాడు? ఎంతకాలం నేను నా పిల్లలతో కష్టపడి పని చేసుకొని బ్రతకాలి? అందరికీ నేను నవ్వులాటగా ఉంటూ ఉన్నానని ఆ కుమార్తె దుఃఖంతో నాకు ఫోన్ చేస్తుంది. నేను ఫోన్ చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఆ కుమార్తె కొరకు ప్రార్థిస్తే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే, నిశ్చయముగా ఆ కుమారుడు తిరిగి వస్తాడు, తన భార్య బిడ్డలతో సమాధానముగా, సఖ్యతగా, ఐక్యతగా ఉంటాడని దేవుడు తెలియజేశాడు. దేవుడు తెలియజేసిన మాట ప్రకారం ఆ కుమార్తెకు ఆ విషయం నేను చెప్పాను. చెప్పిన తర్వాత ఆ కుమార్తె సంతోషపడి, నేను ఎంత మర్చిపోవాలన్నా నాకు పదే పదే నా పరిస్థితి ఇట్లా అయిపోయిందని జ్ఞాపకం వచ్చి నిద్రపోలేకపోతున్నానమ్మా, భోజనం చేయలేకపోతున్నాను, అంత నా శరీరం అంతా చచ్చుబడ్డట్టుగా అయిపోతూ ఉంది అని బాధపడుతూ ఉంటే చాలా విషయాలు చెప్పి ఆ కుమార్తెను ఓదార్చి ధైర్యపరిచాను. ఒక 2 రోజులు మౌనంగా ఉండి తర్వాత ఆ కుమార్తె మరలా యథాప్రకారముగా ఎట్లా నా భర్త ఎట్లా, ఏంటి నా పరిస్థితి ఏంటి ఏంటి అని టెన్షన్ పడుకుంటూ నేను చెప్పాను, నువ్వు టెన్షన్ పడద్దు, కడుపు నిండా తిను, ప్రార్థన చేసుకో, పని చేసుకో, నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, ఆయన గురించి నువ్వు ఇప్పుడు ఆలోచన చేయొద్దు, దేవుడు పంపిస్తానన్నాడు కదా, విశ్వాసంతో ఉండు అని చెప్పాను.
2 రోజులు ఉన్నది. తర్వాత మరలా ఫోన్ చేసి, అమ్మా మహిళా మండలి వాళ్ళు ఉన్నారంట, అక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నారంట, ఈ మూలలో ఒక ఎమ్మెల్యే ఉన్నారంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నా భర్తను నా దగ్గరికి పంపిస్తారంట, నేను వెళ్ళి కలవాలనుకుంటున్నాను, మరి ఏం చేయమంటావు అని నాకు మరలా ఫోన్ చేసింది. సరే, ఈ కుమార్తెకు మనశ్శాంతి లేదని నేను ఏమన్నానంటే, కలుస్తారమ్మా అన్న. అవమ్మా కలవాలనుకుంటున్నాం, నేను వద్దన్నా మా అమ్మ మా నాన్న ఆయన్ని కలుద్దాం, వారిని కలుద్దాం, వీళ్ళని కలుద్దాం అంటున్నారంటే, సరే మీ ఇష్టం అమ్మా కలవండి అని చెప్పాను. చెప్పిన తర్వాత కొంచెం ఆ పాప దుఃఖంలో ఉందని ఆ కుమార్తెతో మాట్లాడుతూ ఉంటేనే నాకు ఇంకా ఎన్నో ఫోన్లు వస్తూ ఉన్నాయి. నేను తొందర తొందరగా మాట్లాడి మరలా వేరే ఫోన్ మాట్లాడాలని ఆరాటపడుతూ ఉన్నాను. టైం అయిపోతుంది, జనాలు టెన్షన్ పడతారు. ఈ కుమార్తె నన్ను వదలట్లేదు. ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంట, ఆ మహిళా మండలి మేడం దగ్గరికి వెళ్ళాలంట, ఇక్కడికి పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంట, వాళ్ళు ఇట్లా అన్నారంట, నా భర్త వాళ్ళ ఇంట్లో ఉన్నారంట, వీళ్ళ ఇంట్లో ఉన్నారంట, ఈ స్టోరీలన్నీ నాకు చెప్తా. అప్పుడు నేను అన్నానమ్మా ఇవన్నీ నాకు అవసరం లేదు, నేను ప్రార్థన చేస్తానన్నాను కదా, నువ్వు వదిలేసి. ఒకవేళ కుమార్తె ప్రతిరోజు ఎవరో ఒకరిని కలిసి రావడం, అక్కడ ఎమ్మెల్యేని కలిసి రావడం, లేదంటే పోలీస్ ఆఫీసర్ని కలిసి రావడం, ఇంకొక రోజు మహిళా మండలి వారిని కలిసి రావడం, ఆ స్టోరీ అంతా నాకు చెప్పాలి. ఆ స్టోరీ అంతా ఏం చేయాలా నాకు చెప్పాలి. చెప్పేంత వరకు ఆ కుమార్తెకు నెమ్మది ఉండట్లేదు. ప్రతిరోజు ఈ స్టోరీలన్నీ వినడానికి నాకు టైం సరిపోద్దా చెప్పండి ప్రియులారా? సరిపోద్దా? సరిపోదు కదా. అందుకని నేను మా దేవుడు ఏ రోజు నడిపిస్తానన్నాడో ఆ రోజు వస్తాడు, అనవసరంగా నువ్వు టైం వేస్ట్ చేయొద్దు, ఈ విషయాలన్నీ నాకు చెప్పొద్దు అన్నాను కదా అని సీరియస్ అయ్యాను. ఆ కుమార్తె అమ్మ కోపం వచ్చినట్టుందని అర్థమయ్యి కొంచెం ఆగి మరలా ఫోన్ చేసింది. సరే బాధపడుతుందని మరలా ఫోన్ ఎత్తాను. ఎత్తిన తర్వాత ఆ కుమార్తె ఏమంటుందంటే, అమ్మా నన్ను కొట్టాల్సింది నీవే, తిట్టాల్సింది నీవే, బుద్ధి చెప్పాల్సింది నీవే, ఏమైనా కొట్టు తిట్టు ఏమైనా చెయ్యి, చివరికి నాకు నువ్వు ప్రార్థన చేయకపోతే నేను మనశ్శాంతిగా భోజనం చేయలేను, మనశ్శాంతిగా నిద్రపోలేను, మనశ్శాంతిగా పిల్లల్ని చూసుకోలేను, ఏమీ చేయలేను. మీరు చెప్పినట్టుగానే ఈ స్టోరీలన్నీ నేనేం చెప్పను, నాకు రోజు మనశ్శాంతిగా ప్రార్థన చేయను. నేను గద్దించిన తర్వాత ఆ కుమార్తె ఆ రోడ్డుకు వచ్చింది. ఇలాంటి వారు చాలామంది ఉంటారు. దేవుడు ఒక మాట చెప్పిన తర్వాత దానిని 100 రెట్లు మీరు పెంచుకోవాలి విశ్వాసంతో. మీ విశ్వాసంతో 100 రెట్ల ఆ మాటను మీరు పెంచుకోవాలి. అంతేగాని నేను ఆ మూలకు పోదునా, ఈ మూలకు పోదునా, ఈ మూలకు పోదునా అనుకుంటే మీరు మనశ్శాంతిగా ఉండలేరు. ఇంట్లో వాళ్ళని కూడా మనశ్శాంతిగా మీరు ఉంచరు, మమ్మల్ని కూడా మీరు మనశ్శాంతిగా ఉండని.
కాబట్టి ఇలాంటి పనులు చేయొద్దండి ప్రియులారా. మన దేవుడు మనం ఒక్కంత అడిగితే 100 రెట్లు సహాయం చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఆ కుమార్తె అంతటితో నెమ్మదైపోయి నా భర్త వచ్చాడమ్మా. మరుసటి రోజు నాకు ఫోన్ చేసి, అమ్మా మీరు చెప్పినట్టుగా నా భర్త నా దగ్గరికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన దేవుడు మాట ఇచ్చిన తర్వాత నెరవేర్చే దేవుడు ప్రియులారా.